నమస్కారం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం అత్యంత మహిమాన్విత క్షేత్రమైన మురమళ్ళ విశేషాలు తెలుసుకుందాం. వాగర్ధామివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అంటే ఈ జగత్తుకు మాతాపితలు ఎవరు? ఆ పార్వతీ పరమేశ్వరులే మాతాపితలు. ఎవరిచే ఈ విశ్వం సృష్టించబడుతోందో, ఎవరు సదా దీన్ని కాపాడుతున్నారో, ఎవరు దాన్ని తిరిగి తమలో లయం చేసుకుంటున్నారో వారే పార్వతీ పరమేశ్వరులు. అటువంటి పార్వతీ పరమేశ్వరులు శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామిగా కొలువయ్యున్న మహాక్షేత్రం మురమళ్ళ. పరమేశ్వరుడు మనల్ని రక్షించడానికి ఎన్నోసార్లు దివి నుంచి భువికి దిగివచ్చారు. రాక్షసుల్ని సంహరించి లోకాలను కాపాడారు. ఋషుల తపస్సుకి మెచ్చి ఎన్నో క్షేత్రాల్లో వెలిశారు. అటువంటి ఒక మహత్తర క్షేత్రమే మురమళ్ళ. ఈ ఆలయం గౌతమి నదీ తీరంలో ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. గౌతమ మహర్షి తపస్సు వల్ల వచ్చినదే గోదావరి. అటువంటి గోదావరి ప్రవహించే ఈ తూర్పుగోదావరి జిల్లాలో అణు అణువున మునులు ఋషులు తమ తపస్సు ధారపోసి ఇక్కడ పరమేశ్వరుని కొలువు చేశారు. అందుకనే మునులు తపస్సు చేసిన గ్రామము కే మునిమండలియే నేటి మురమళ్ళ అయినది. శ్రీ చంద్రశేఖరాష్టకం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. రత్నసానుశరాసనం రజతాద్రిశృంగనికేతనం శింజినీకృతపన్నగేశ్వరమచ్యుతానలసాయకం క్షిప్రదగ్ధపురత్రయం త్రిదివాలయైరభివందితం చంద్రశేఖర మాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః.
పంచపాదప పుష్పగంధ పదాంబుజద్వయ శోభితం ఫాలలోచన జాత పావక దగ్ధ మన్మథ విగ్రహం భస్మదిగ్ధకళేబరం భవనాశనం భవమవ్యయం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. మత్తవారణముఖ్యచర్మకృతోత్తరీయ మనోహరం పంకజాసన పద్మలోచన పూజితాంఘ్రి సరోరుహం దేవసింధుతరంగశీకరసిక్తశుభ్రజటాధరం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. యక్షరాజసఖం భగాక్షహరం భుజంగవిభూషణం శైలరాజసుతాపరిష్కృతచారువామకళేబరం క్ష్వేలనీలగళం పరశ్వదధారిణం మృగధారిణం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. ఇక ఈ ఆలయ చరిత్ర విషయానికి వస్తే, పూర్వం దక్షుడు శివుడు లేకుండా శివుని బహిష్కరించి యజ్ఞం చేశాడు. అప్పుడు సతీదేవి తన శరీరాన్ని త్యాగం చేసింది దక్షుడు అవమానించాడని. అప్పుడు శివుడు క్రోధాగ్ని తన క్రోధాగ్నిగా వీరభద్రేశ్వరుని పంపించి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయించాడు. దక్షయజ్ఞ ధ్వంసం అనంతరం శ్రీ వీరభద్రుడు ఉగ్ర రూపంలో ఉండగా పార్వతీదేవి ఆయన్ని శాంతింప చేయడానికి శ్రీ భద్రకాళి కళతో వచ్చి ఆయన ఎదురుగా నిలిచింది. అయినా కూడా వీరభద్రుడు శాంతించలేదు. అప్పుడు భద్రకాళీదేవి నదిలో స్నానం చేసి ఒక సుందరమైన కన్యగా ఆయన ముందు ప్రత్యక్షమైంది. అప్పుడు వీరభద్రుని కోపమంతా తగ్గి ఆయన శాంతమూర్తిగా, శివుడు మళ్ళీ శాంతమూర్తిగా మారి ఆమెను వివాహమాడాడు. మునులు, ఋషులు, దేవతలు వారిరువురికి గాంధర్వ పద్ధతిలో వివాహం జరిపించారు. ఈ సంఘటనకు గుర్తుగా ఈ ఆలయంలో నిత్య కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా కొనసాగుతోంది. అలా భద్రకాళీ సమేత వీరేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. కానీ కాలక్రమంలో ఈ ప్రాంతంలో వరదలు కారణంగా ఈ ఆలయం నదిలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొన్నాళ్లకు భక్తులకు స్వామి స్వప్నంలో దర్శనమిచ్చి తానిక్కడ కొలువై ఉన్నానని, తనకొక గుడి కట్టించమని ఆజ్ఞాపిస్తారు. అప్పుడు భక్తులందరూ వెతగ్గా నదిలో భద్రకాళి సమేత వీరభద్రేశ్వరుడు యొక్క లింగం దొరుకుతుంది. అప్పుడు వాళ్ళు ఆ మహాలింగాన్ని తమ చేతులపై మోసుకుంటూ మురమళ్లలోని ఒక పవిత్ర స్థలానికి చేరుకోగా లింగం భారంగా మారి అక్కడే మహాలింగాన్ని ఉంచి ఆలయాన్ని పునర్నిర్మించారు. అదే నేటి శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్రేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ ప్రతిరోజు అభిషేకాలు, పూజలు విశేషంగా జరుగుతాయి. శివుడు గంగాధరుడు, ఆయనకు అభిషేకం అంటే ఎంతో ఇష్టం. శివునికి మారేడు దళాలు అత్యంత ప్రీతికరం. బిల్వ అష్టోత్తర శతనామావళితో రుద్రాభిషేకం తర్వాత విశేష అర్చనలు నిర్వహించే క్షేత్రం ఇది. సాయంత్రం నిత్య కళ్యాణం జరుగుతుంది. ప్రతిరోజు ఇక్కడ చక్కగా నిత్య కళ్యాణం జరుగుతుంది. పెళ్లి కాని అమ్మాయిలు, అబ్బాయిలు వారి వారి కుటుంబాలతో కలిసి ఆ నిత్య కళ్యాణంలో పాల్గొనడానికి దేశ విదేశాల నుంచి వస్తారు. పెళ్లి కాని వారు ఈ ఆలయంలో కళ్యాణం చేయించుకుంటే తప్పనిసరిగా శీఘ్రంగా మంచి వివాహం జరుగుతుంది. అమ్మాయిలు, అబ్బాయిలు తమ జన్మ నక్షత్రం నాడు స్వామివారి కళ్యాణంలో పాల్గొని ఆశీర్వాదం అందుకుంటారు. అలా కొన్ని లక్షల మంది భక్తులే ఈ స్వామి మహిమకు నేటికీ సాక్ష్యం. శివరాత్రి, మాస శివరాత్రి, దేవి శరన్నవరాత్రులు ఇటువంటి పర్వదినాల్లో ఈ ఆలయంలో విశేషమైన పూజలు, అభిషేకాలు చేస్తారు. స్వామిని దర్శించుకుని సేవించడానికి భక్తులు తండోపతండాలుగా లక్షల లక్షలుగా వివిధ జిల్లాలు, రాష్ట్రాల నుంచి తరలి వస్తారు.